అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి తెలుసుకుందాము. సూటిగా సుత్తి లేకుండా తెలుసుకుందాము. ముందుగా గోచార ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే కనపడుతున్నాయి. మీరు చాలా విషయాలు జాగ్రత్తగా అయితే ఉండాలి. ప్రతికూలతలకు ఎదుర్కొనేందుకు సిద్ధంగా అయితే ఉండండి. మీ కెరీర్కి సంబంధించి వృత్తిరీత్యా పరిస్థితులు అనుకూలంగా అయితే ఉంటాయి. మీరు పనిలో చాలా నిమగ్నమై ఉంటారు. మీరు వృత్తి ప్రయోజనాల కోసం మరొక నగరానికి లేదా దేశానికి వెళ్ళవలసిన అవకాశం కూడా ఉంది. కానీ అధిక ప్రయోజనకరమైన పరిస్థితులకు దారితీస్తుంది. అది వ్యాపారం చేస్తున్న వారు కొన్ని అడ్డంకులను ఎదుర్కోవచ్చు. మీరు ట్యాక్స్కి సంబంధించిన ప్రభుత్వపరమైన షరతులను అన్నింటినీ కూడా పాటించవలసి ఉంటుంది. లేదంటే మీరు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవాలి, లేదా పన్ను నోటీస్ కూడా వస్తుంది. ప్రేమ సంబంధాలకు ఈ నెల ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రేమతో కూడిన వాతావరణం అయితే ఉంటుంది. బృహస్పతి అనుగ్రహంతో మీ ప్రేమ వివాహ అవకాశాలు మెరుగుపడతాయి. వివాహితుల విషయానికి వస్తే మీ మీ వివాహ సంబంధం హెచ్చు తగ్గులతో ఉంటుంది. మీ జీవిత భాగస్వామి అతను లేదా ఆమె కుటుంబ సభ్యుల వైపు ఎక్కువ ఆకర్షితులవుతారు. దీని ఫలితంగా మీ ఇద్దరి మధ్య టగ్ ఆఫ్ వార్ పరిస్థితి ఏర్పడవచ్చు. కొన్నిసార్లు అతను బాధాకరమైన విషయాలను చెప్తాడు, కానీ వినడానికి బాధ కలిగించవచ్చు. ఫలితంగా మీ సంబంధంలో ఉద్రిక్తతలు అయితే పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విభేదాలను నివారించుకోండి. విద్యార్థులకు ఈ మాసం లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ చదువుపై పూర్తిగా దృష్టి కేంద్రీకరించి మంచి గ్రేడ్ పొందుటకు మీ మనసు అయితే సంతృప్తిగా ఉంటుందన్నమాట. ఇంకా కుటుంబ జీవితం గురించి తీసుకుంటే మిశ్రమ ఫలితాలు అయితే కనపడుతున్నాయి. రెండో ఇంటి అధిపతి అయిన సూర్యుడు రెండో ఇంట్లో సంచారం చేస్తాడు. ఇది అనుకూలమైన స్థానమే. ఇది కుటుంబ కీర్తిని, పెద్దల గౌరవాన్ని కూడా పెంచుతుంది. ప్రతి ఒక్కరూ వారికి తగిన గౌరవం అందుకుంటారు. కుటుంబంలో సాన్నిహిత్యం ఉంటుంది. కానీ తిరోగమన శని తొమ్మిదో ఇంట్లో కూర్చొని సూర్యుడిని చూస్తూ ఉంటాడు. ఇది పరస్పర ఉద్రిక్తతలు కలిగిస్తుందన్నమాట ఇద్దరి మధ్య. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ అత్తమామల కుటుంబం వారితోనూ వాదించుకోవటం మానుకోండి. సెప్టెంబర్ పదహారున సూర్యుడు మూడో ఇంట్లో ప్రవేశిస్తున్నాడు. నెల చివరి భాగంలో పరిస్థితిలో మెరుగు మెరుగుదలగా ఉంటుంది. మీ నాలుగవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు సెప్టెంబర్ పద్దెనిమిదిన మీ నాలుగవ ఇంట్లో ప్రవేశిస్తాడు. ఇది కుటుంబ ఐక్యత, ప్రేమ, ఆప్యాయతలు మెరుగుపరుస్తుంది. అయితే మీ తల్లికి నెల మొదటి సగంలో ఆరోగ్య సమస్యలు ఎదురుకావచ్చు. కాబట్టి ఆమె పట్ల కాస్త శ్రద్ధ అయితే వహించండి. సెప్టెంబర్ ఇరవై మూడున సూర్యుడు ఇప్పటికే ఉన్న కన్యారాశిలోని మూడో ఇంట్లోకి బుధుడు కూడా ప్రవేశిస్తాడు. ఇది మీ సోదరులు సోదరీమణులతో మీ బంధాన్ని బలపరుస్తుంది. పరస్పర అనురాగ భావన కూడా పెరుగుతుంది. ఒకరి ఆలోచన నుండి మరొకరు లాభం పొందుతారు. ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. నెల మొత్తం బృహస్పతి మూడో ఇంటిని ప్రభావితం చేస్తాడు. ఇది మీకు విజయాన్ని అయితే ఇస్తుంది. మూడో ఇంటిపై కుజుడి యొక్క దృష్టి సోదరులతో విభేదాల కారణం కావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఇక వృత్తి ఉద్యోగాల విషయం చూసుకుంటే పరిస్థితులు అనుకూలంగానే ఉన్నాయి. ఎందుకంటే ఈ నెలలో పదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు మీ పన్నెండవ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మీ పనిలో వంద శాతం సహకారం ఉంటుంది. ఫలితంగా పనిలో మీ స్థితి మెరుగుపడుతుంది. మీరు వృత్తి ప్రయోజనాల కోసం మరో నగరానికి లేదా దేశానికి వెళ్ళవలసి ఉంటుంది. కానీ అధిక ప్రయోజనకరమైన పరిస్థితులకు దారితీస్తుంది అది. అనేక సమావేశాలకు హాజరు కావటం మరియు అంతర్జాతీయంగా కూడా ప్రయాణించటం మీ తీవ్రమైన షెడ్యూల్ కారణంగా మీరు కొంతకాలం కుటుంబానికి దూరంగా అయితే ఉంటారు. కానీ ఇది మీ వృత్తికి అద్భుతమైన సమయం అని చెప్పొచ్చు. బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మీ ఉన్నతాధికారులు మీ పనితీరుతో సంతోషిస్తారు. వారు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. ఇక వ్యాపార విషయానికి వస్తే దేశం వెలుపల వ్యాపారం చేసే వ్యక్తులు జాగ్రత్తగా అయితే ఉండాలి. వ్యాపార భాగస్వాములతో సరిగ్గా వ్యవహరించడం మరియు వారికి సమాన హోదా ఇవ్వటం ద్వారా మాత్రమే మీరు మీ వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. ఈ నెల ద్వితీయార్థంలో సూర్యుడు మూడవ ఇంటిలో ప్రవేశించడం వలన ప్రభుత్వ రంగం నుండి లాభాలు వస్తాయి. ఏడవ ఇంటిపై బృహస్పతి యొక్క దృష్టి ఫలితంగా మీ వ్యాపారం బాగా పనిచేయటం ప్రారంభమవుతుంది. మీకు ఒక ముఖ్యమైన ప్రముఖమైన వ్యక్తి లేదా మీకు సలహాదారుగా పనిచేసే సలహాదారుడుగా పనిచేసే సీనియర్ వ్యక్తి సహాయం ఉంటుంది మీకు. మీరు వారి మాటలను కట్టుబడి వాటిని వాటిని గౌరవించండి. వాటిని పాటిస్తే మీ వ్యాపారం ముందుకు పోతుంది. ఆర్థిక స్థితి చూసుకుంటే లాభదాయకంగా ఉంది సెప్టెంబర్ నెలలో. ఒకవైపు ఈ నెలలో మొదటి భాగంలో సూర్యుడు రెండో ఇంట్లో ఉంటాడు. అయితే ఈ నెల మొత్తంలో బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడకుండా ఎవరు అడ్డుకోలేరు మిమ్మల్ని. మీరు పెద్ద మొత్తంలో డబ్బు అయితే సంపాదిస్తారు. మీరు ఆ డబ్బును సద్వినియోగం చేసుకుంటారు కూడా. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మీరు సంపదను పొందడంలో కూడా విజయం సాధిస్తారు. మీరు ప్రభుత్వ రంగం నుండి కూడా ప్రయోజనం ఉంటుంది. కానీ కుజుడు ఈ నెల మొత్తం పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల మరియు శని ఎనిమిదో ఇంట్లో తిరోగంలో ఉండటం వల్ల డబ్బు ఒకవైపు నుంచి వస్తుంది, మరోవైపు నుంచి డబ్బు వరదలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీరు మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయాలి. మీ ఖర్చులను అదుపులో ఉంచుకోండి. ఖచ్చితంగా అవసరమైన వాటికి మాత్రమే ఖర్చు చేయండి. మీ మిగిలిన ఖర్చులు తగ్గించుకోవడం ప్రయత్నించండి. డబ్బు వచ్చినప్పుడు పొదుపు పథకాల్లో పెట్టడం మన పొదుపు పథకాల్లో పెడుతూ ఉండండి. తద్వారా మీరు అనుకూలమైన ఆర్థిక పరిస్థితిని పొందవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. మీరు ఆరోగ్యం గొప్పగా ఉన్నప్పటికీ కుజుడు పన్నెండో ఇంట్లో ఉన్నాడు. శని ఎనిమిదో స్థానంలో తిరోగంలో సంచారం చేస్తాడు. మీరు మీ ఆరోగ్య విషయంలో అజాగ్రత్త ఉంటే పెద్ద అనారోగ్యం అయితే దారితీస్తుంది. అయితే మీరు మీ దినచర్య ఆహార అలవాట్లపై శ్రద్ధ వహిస్తే మీరు ఆరోగ్య కష్టాలు నివారించవచ్చు. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మీరు వ్యక్తులతో విభేదాలు దూరంగా ఉండండి. నెల రెండవ భాగం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆరోగ్యం సాధారణం కంటే మెరుగ్గా కూడా ఉండవచ్చు. ఇక ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధానికి వస్తే మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే మీ ప్రేమ జీవితం గురించి మాట్లాడినట్లయితే ఐదో ఇంటికి అధిపతి అయిన కుజుడు మీ పన్నెండవ ఇంట్లో ఈ నెల ప్రారంభం నుండి చివరి వరకు ఉంటాడు. అంటే మీ ప్రియమైన వ్యక్తి యొక్క కొన్ని ముఖ్యమైన పని కోసం మరొక నగరానికి వెళ్ళవలసి వస్తుంది. మీరు కొంతకాలం విడిపోతారు. మీ మధ్య కొంత దూరం కూడా వస్తుంది. కానీ బృహస్పతి పదకొండవ ఇంట్లో కూర్చొని ఐదు మరియు ఏడో ఇళ్ళను చూస్తాడు. మీ ప్రేమ పరిపక్వతను చూసే ప్రయోజనాన్ని అయితే ఇస్తుంది. మీరు ఒకరిపై ఒకరు ఎక్కువగా ఆధారపడతారు. ఒకరినొకరు విశ్వసిస్తారు. మీరు ప్రేమ వివాహం చేసుకునే మార్గంలో ఉంటారు. మీ ప్రియురాలతో చర్చించగలరు మీరు. ఇది రెండు పక్షాల ఆమోదంతో ప్రేమ వివాహానికి అయితే దారితీస్తుంది. ఇక వివాహ వివాహితుల విషయానికి వస్తే మీ వివాహ సంబంధం హెచ్చుతగ్గులతో ఉంటుంది. మీ జీవిత భాగస్వామి అతను లేక ఆమె కుటుంబ సభ్యుల వైపు ఎక్కువగా ఆకర్షితులవుతారు. అంతా సవ్యంగా సాగినప్పటికీ సప్తమ స్థానానికి అధిపతి అయిన శని ఈ మాసంలో ఎనిమిదవ ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. అత్తమామలతో మంచి సంభాషణ అవసరం మీకు. ఎందుకంటే జీవిత భాగస్వామి తన కుటుంబం పట్ల ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటారు. కుజుడు పన్నెండవ ఇంటి వైపు ఏడవ ఇంటిని చూస్తున్నాడు. మధ్య మధ్యలో ఏదైనా కఠినంగా మాట్లాడే అవకాశం కూడా ఉంది. అయితే ఉత్తమమైన విషయం ఏంటంటే ఏడవ ఇంటిపై బృహస్పతి యొక్క దృష్టి వివాహ బంధాన్ని రక్షిస్తూ ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వారి చదువు మెరుగ్గానే ఉంటుంది ఈ నెల. వాళ్ళ దృష్టి కూడా మరింత పదునుగా కూడా ఉంటుంది. మీ చొరవ మీ లక్ష్యాల అనుగుణంగా ఉంటుంది. విద్యా విషయాల్లో ఉపాధ్యాయులు మార్గదర్శకంగా అనుకూలంగా ఉంటారు వారికి. మొత్తం మీద ఈ నెల విద్యా విషయాలు మంచి కాలంగా కనిపిస్తుంది. పాఠశాల విద్యార్థులు మంచి ప్రదర్శన అయితే కన ప్రదర్శన అయితే కనపరుస్తారు. కొన్ని తాత్కాలిక అడ్డంకులు తెచ్చే కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు అయితే ఉంటాయి. జ్ఞాపక శక్తి నిలుపుదలను సాధారణంగా మెరుగ్గా ఉంటుంది. స్మార్ట్నెస్ మరియు సిచ్యువేషన్ తగ్గట్టుగా మారుతూ ఉంటారు. విదేశీ విద్యకు సంబంధించిన అవకాశాలు ఈ నెల ద్వితీయార్థంలో బాగా పనిచేస్తాయి. కర్కాటక రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. శివపార్వతులను మరియు గణేశుని క్రమం తప్పకుండా పూజించండి. కుదరని వాళ్ళు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపం పెట్టి వెళ్ళండి, లేదా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయండి.